నాకేమి తెలియవు ఆహ్వానం తెలియదు మంత్రం తెలియదు స్తోత్రం తెలియదు కథ తెలియదు ఆయనకే తెలియపోతే మనకేమిటి తెలుసు తలకై నూట యాభై మూడు రచనలు చేసిన మహానుభావుడు డెబ్బై రెండు స్తోత్రాలు యాభై ఏడు ప్రకరణ గ్రంథాలు ఇరవై నాలుగు భాష్య గ్రంథాలు రాసిన మహానుభావుడు నాకేమీ తెలియదు కనీసం ఏమీ అని అడవడం కూడా తెలియదు అంటున్నాయి మనం ఎంత గర్వించేస్తున్నాం ఒక్కోదానికి కానీ ఒక్క విషయం నాకు తెలుస్తున్నాడు ఆయన అది తెలిస్తే ఇంకేం తెలవక్కల ఏమిటంటే పరంజానీ మాత తోదనుసరణం క్లేశకరణం నిన్ను అనుసరించి నీ స్మరణ చేస్తూ ఉంటే ఏ కష్టాలు ఉండవనే విషయం మాకు తెలుసునమ్మా ఒక్కటే నాకు నమ్మకం అన్నాడు అది సరిపోదా అది సరిపోదా చాలదా హరినామ భజనాని అన్నమాచార్య అన్నట్టుగా అది సరిపోదా అమ్మవారిని అనుసరిస్తే సరిపోదా స్మరిస్తే సరిపోదా అనుసరణ అనుస్మరణ తేడా ఏముందండి పైగా స్మ స్మరణ ఎంత గొప్పదంటే ఒక రహస్యాన్ని గమనించండి శబ్దాల బీజాక్షరాల్లో స్మరణ సాధీసేయండి మరణం అమ్మా ఎప్పుడు భగవత్ స్మరణ మనం మానేశామో అప్పుడు మరణించినట్టు లెక్క అది జీవితం కాదు అది స్మరణలో సా తీసేయండి మరణం ఎందుకు సా సా